తెలుగు ప్రేక్షకులు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గండియాల. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కేడర్ను సమాయత్తం చేసే దిశగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh చేపట్టిన శంఖారావ యాత్ర ఉత్తరాంధ్రలో ముమ్మరంగా సాగుతుంది. ప్రధానంగా ఏదైతే యువగళం చేపట్టిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో దాన్నే ప్రధాన టార్గెట్గా చేసుకుని అక్కడ శ్రేణులను, తెదేపా జనసేన శ్రేణులను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సమాయత్తం చేసే విధంగా nara lokesh అయితే ఈ శంఖారావ యాత్ర చేపడుతున్నారు. నిన్నటి రోజున ఇచ్చాపురంలో ఈ కార్యక్రమం అయితే ప్రారంభమైంది. పెద్ద ఎత్తున కేడర్తో పాటు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటుంది. శంఖారావం యాత్రకు కూడా అపూర్వ స్పందన వస్తుందని ఇటు కేడర్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే నిన్నటి కార్యక్రమాలు ఇచ్చిన జోస్తో రెండో రోజు కార్యక్రమాలు ఈరోజు ప్రారంభం కానున్నాయి. ఈరోజు ఉదయం నరసన్నపేటతో పాటు అదేవిధంగా శ్రీకాకుళం, అదేవిధంగా ఆమదాల వలస ఈ మూడు నియోజకవర్గాల్లో అయితే ఈరోజు రెండో రోజు కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రస్తుతం మనతో శ్రీకాకుళం నియోజకవర్గ తెదేపా నాయకులు ఉన్నారు. నిన్నటి కార్యక్రమాలు ఎలా సాగాయి, నిన్నటి కార్యక్రమం ఇచ్చిన జోష్ ఏంటో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో శ్రీకాకుళం నగర టీడీపీ అధ్యక్షులు మాదార వెంకటేష్ గారు ఉన్నారు. వెంకటేష్ గారు, శంఖారావం ఎలా అనిపిస్తుంది నిన్నటి?
శంఖారావం పేరులోనే రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కేడర్కు ఊపు, ఉత్సాహం. శంఖారావం ఎన్నికల శంఖారావం ఇది ఎందుకు పెట్టారంటే లోకేష్ బాబు గారు తాను వైసీపీ తీసుకున్న ప్రతి ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై పోరాటం చేస్తూ ప్రజలకి అండగా ఉండాలన్నదే అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి అధికారం ఉన్నా ప్రతిపక్షమైనా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ప్రజాపక్షమే. అది అదే స్ఫూర్తిని nara chandrababu Naidu గారు జాతీయ పార్టీ అధ్యక్షులు కాబోయే ముఖ్యమంత్రి chandrababu నాయుడు మాకు అలవాటు చేశారు. అందుకే లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ప్రారంభించారు. దాన్ని అడ్డుకోవడానికి వైసీపీ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసింది, కానీ సక్సెస్ కాక ఆ పాదయాత్రను విజయవంతం చేసాం. అయితే కొన్ని సంఘటనలు మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు కానీ మీడియా మిత్రులకి. chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఆ యాభై మూడు రోజులు లోకేష్ బాబు గారు పాదయాత్రని ఆఫ్ చేసి ఆ ఎటువంటి సాక్ష్యాలు లేకపోయినా అక్రమంగా అరెస్ట్ చేశారు. కాబట్టి మళ్ళీ ఆయన్ని బయటికి కడిగిన ఆణిముత్యంలా తీసుకొచ్చారు బెయిల్పై. ఖచ్చితంగా ఆ కేసు నిలబడదు. ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, నిరంకుశ ప్రభుత్వం ఆ కేసుపై ఎటువంటి ఆధారాలు చూపించట్లేదు. కాబట్టి ఏవైతే నియోజకవర్గాలు తిరగలేదో, ఏ ప్రాంతాలకి లోకేష్ బాబు గారు పాదయాత్ర వెళ్ళలేదో వాటిని ప్రజల విపరీతంగా కోరుకుంటున్నారు. లోకేష్ బాబు గారు వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే
మీరు మీ పార్టీ నాయకుడి గురించి ఇలా చెప్తున్నారు, కానీ యువగళంకి ఎక్కడ మైలేజీ రాలేదు, అందుకని అర్ధాంతరంగా అది ఆపేశారు. కానీ కొద్ది గొప్ప కేడర్ని కన్ఫ్యూజ్ అవుతున్న జనసేన టీడీపీ శ్రేణులు ఒక కన్ఫ్యూజన్ గురవుతున్నారు, దాని నుంచి ఇచ్చేద్దామని చెప్పి చేస్తున్నారు. కానీ దీనివల్ల కూడా శంఖారావం కూడా వల్ల కూడా ఎలాంటి మైలేజ్ లేదని వైసీపీ నాయకులు అంటున్నారు.
ఇప్పుడు యువగళం పాదయాత్రకి మైలేజ్ రాలేదు అని నిజంగా వైసీపీ అనుకుంటే ఆ పాదయాత్రను భగ్నం చేయాలని ఎందుకు అనుకున్నారు వాళ్ళు? అంటే వాళ్ళ గుండెల్లో రైలు రైలు పరిగెట్టించారు లోకేష్ బాబు గారు. లోకేష్ బాబు గారిని ఎన్నో విధాలుగా ట్రోల్ చేశారు, కానీ దేనికి సమాధానం ఇవ్వకుండా సమస్యలపై పోరాడుతూ అప్పుడు ప్రజల మధ్యతో ప్రజల అండదండలు సాధిద్దామని పాదయాత్ర చేశారు. పాదయాత్ర భారీ సక్సెస్ అయింది. అన్ని ప్రాంతాల్లో తండోపతండాలుగా జనం వచ్చారు, ప్రజలు ఆదరించారు. ఎందుకు ఆదరించారంటే తెలుగుదేశం పార్టీపై బలం ఎంత ఉందో వైసీపీ ప్రభుత్వంపై బలహీనత, అసంతృప్తి అంతే ఉంది. యువగళం పాదయాత్ర ప్రధాన కారణాలు వైసీపీ తీసుకున్న నిర్ణయం నిర్ణయాలు, వాటిని యువక పాదయాత్రలో లోకేష్ బాబు తెలియచేయాలనే ఉద్దేశంతో ప్రజలు అక్కడ ఆదరణ చేశారు. అట్లాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకే ఒక మాట చెప్పారు, నేను పొత్తు పెట్టుకుంది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కాదు తప్ప పదవుల కోసం కాదని. యువ యువగళం పాదయాత్రకు అన్ని వర్గాలతో పాటు జనసేన సైనికులు కూడా పవన్ కళ్యాణ్ కూడా సంఘీభావం ప్రకటించారు.
ఏదైతే నిన్న కార్యక్రమంలో లోకేష్ గారు చేపట్టిన ఏ కార్యక్రమంలో కూడా స్పీచ్ అందుకునే ముందు మొదటగా రెడ్ బుక్ను చూపించి ఈ ఎర్ర బుక్లో రాష్ట్రంలో వైసీపీ నాయకుల జాతకాలన్నీ ఉన్నాయి, ఈ జాతకాలను వచ్చే ఎన్నికల తర్వాత తెదేపా అధికారంలోకి వస్తుంది, జాతకాలను క్లియర్ చేస్తామని చెప్తున్నారు. అది మీలో ఎంతో ఉత్సాహాన్ని నింపుతుందని స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఆ ఎర్ర బుక్ని మంత్రి సీదిరి అప్పలరాజు ఎర్రి బుక్ అని వ్యాఖ్యానించిన పరిస్థితి.
ఎర్రి వాళ్ళే ఎర్రిబుక్ అంటారు. అంటే వాస్తవంగా అంటే అంటే ఆ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ మాకు తెలుగుదేశం పార్టీకి ఏ రోజు ఉండదు, ఎన్టీఆర్ గారు కానీ chandrababu కానీ వీళ్ళ మాట్లాడుతున్న మాటలకి ఇంకా తప్పక మేము స్పందించాల్సి వస్తుంది. ఆ వాళ్ళ భాషలోనే ఎవరికి ఎర్రిబుక్ కనిపిస్తుంది? ఎర్రి వాళ్ళకి ఎర్రిబుక్గా కనిపిస్తుంది, నిజాయితీ పరులకి మేధావులకి కనిపించదు. ఎందుకంటే వాళ్ళ జాతకాలు, వాళ్ళ అవినీతి జాతకాలని ఆ పుస్తకంలో ఉన్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది. వచ్చాక వాళ్ళందరికీ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళని మేము ఎదుర్కొని వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేయడం జరుగుతుంది.
ఏదైతే ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని nara lokesh చదువుతున్నారు, క్షేత్రస్థాయిలో జరిగిన అభివృద్ధిని ఆయన పట్టించుకోవడం లేదు అని చెప్పి ఉత్తరాంధ్రలో జరిగిన అభివృద్ధి కనిపించడం లేదు, అవసరమైతే బహిరంగంగా చర్చకు సిద్ధమని సీదిరి అప్పలరాజు.
ఖచ్చితంగా మేము చర్చకు సిద్ధం. ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అట్లాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారి నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి కోసం కానీ ఏ నియోజకవర్గం కైనా ఎక్కడైనా ఎనీ సెంటర్ మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు అందించిన తెలుగుదేశం ప్రభుత్వం chandrababu నాయుడు నాయకత్వంలోనే. ఎక్కడికి రమ్మన్నా మేము చర్చకు వస్తాం. నిజంగా వాళ్ళు అభివృద్ధి చేసి ఉంటే ఈరోజు ముందస్తు ఎన్నికలకు తెలంగాణతో పాటు వెళ్ళిపోయేవారు. ఆ దమ్ము ధైర్యం వైసీపీకి లేకే ఎప్పుడు ఎన్నికలు రాకూడదు అని వాళ్ళు కోరుకుంటున్నారు. నిజంగా అభివృద్ధి కోసం మేము ఖచ్చితంగా ముందుకు వస్తాం. వాళ్ళు ఎక్కడ రమ్మన్నా మేము చర్చకు సిద్ధమే, ఏ నియోజకవర్గంకైనా సరే.
ఏ మీరు చెప్పండి, ఎక్కడా కూడా నియోజకవర్గ స్థాయిలో ఈ మధ్య తక్కువ స్థాయిలో చూసాం, మళ్ళీ శంఖారావంతో తెదేపా జనసేన నాయకులు ఇద్దరూ కలిపి కనిపిస్తున్నారు. ఇది మీలో ఎలాంటి జోష్ నింపుతుంది?
మా యూత్కి వచ్చేసరికి చాలా ఫుల్ జోస్ ఉంది. ఆల్రెడీ మీరు అన్నారు ఒక మాట, లోకేష్ బాబుది పాదయాత్ర సక్సెస్, కానీ అది భారీ సక్సెస్ అయింది. అది ఎవరు తట్టుకోలేని వాళ్ళు అలాంటి మాట్లాడతారు. భారీ సక్సెస్ అయింది. ఆల్రెడీ లోకేష్ బాబు టీము ఎక్కడైతే స్టార్ట్ అయిందో స్టార్టింగ్ నుంచి మేము చాలా రోజుల పాటు ఆయనతో పాటు మేము ప్రయాణించాం. ఒక్కొక్కరు జన జనాలు అయితే ప్రతి ఊర్లోని వెళ్ళిన దగ్గర కూడా కొన్ని వేలల్లోని కొన్ని దగ్గర లక్షల్లో కూడా వచ్చి భారీ సంఖ్యలో భారీ సక్సెస్ చేసాం. యువగళం ఏదనేది చాలా సక్సెస్ అయ్యింది కాబట్టే వాళ్ళు తట్టుకోలేక అలాంటి మాటలు అన్నారు. కానీ ఇంకా రాబోయే రోజుల్లో మా యువతరం కోసం లోకేష్ బాబు చాలా చాలా మంచి ఎడ్యుకేషన్ పరంగా కానీ, లేదంటే IT రంగంలో కానీ, యూత్కి మంచి మంచి జాబులు ఇచ్చే రంగంలో కానీ ఆయన చాలా ముందంజలో ఉన్నారు. రాబోయే రోజుల్లో chandrababu నాయుడు గారు సీఎం అవుతారు. ఆయన సీఎం అయిన తర్వాత లోకేష్ బాబు గారు కంపల్సరిగా IT శాఖ మినిస్టర్ అయ్యి మళ్ళీ కొత్త కొత్త ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కి తెచ్చే రోజులు కంపల్సరిగా ముందుకు వస్తాయి.
బెంగాల్
Thank you.
రాష్ట్ర స్టేట్ స్టేట్
ఇది మొత్తానికి మనతో కొంతమంది టీడీపీ నాయకులు ఉన్నారు. టీడీపీ స్టేట్ తెలుగు యువత కార్య కార్యవర్గ సభ్యులు ఉన్నారు. ఏ చెప్పండి, ఎంత మేర శంఖారావం మైలేజ్ ఇస్తుంది పార్టీకి?
ఇప్పటి వరకు లోకేష్ బాబు గారి పాదయాత్ర పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ మైలేజ్ ఇచ్చిందని చెప్పేసి కేడర్ మొత్తం నమ్ముతున్నాం. అలాగే తెలుగు యువత అన్ని విధాల సపోర్ట్ చేస్తూ ఈరోజు శంఖారావం అనేది శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టడం అనేది శ్రీకాకుళంకి అదృష్టం మేము భావిస్తున్నాం. శ్రీకాకుళం యువత జాబులు లేక ఆయన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారని చెప్పేసి ఆశతో ఎదురు చూసి ఆయనకు ఓట్లేసి గెలిపించినందుకు ఈరోజు ఎవరు చెప్తో వాళ్ళు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ శంఖారావం శ్రీకాకుళం నుంచి మొదలైన కారణంగా శ్రీకాకుళం అభివృద్ధి చెందుతుంది, శ్రీకాకుళంకి మంచి కంపెనీస్ వస్తాయని మా యువత ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ జాబ్ క్యాలెండరు, ఈ జగన్ మోసపురెడ్డి ఇచ్చిన జాబ్ క్యాలెండర్ని చూసి చూసి వస్తాయని ఎదురు చూసి ఆఖరికి ఈరోజు ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉంటే ఆరు వేలతో మెగా డిఎస్సి పెడతానని చెప్పి ఆరు వేలతో డిఎస్సి పెట్టారు. ఇది కూడా మోసపూరిత ప్రకటనే. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది జరగదని అందరికీ తెలుసు. ఏదో వేసాము మభ్య పెట్టడానికే తప్ప ఇది నిజంగా మనస్ఫూర్తిగా వేసిన డిఎస్సి కాదని మేము నమ్ముతున్నాం.
ఇదల్లా తెదేపాతో సాధ్యమవుతుందంటారు వచ్చే గవర్నమెంట్?
ఖచ్చితంగా chandrababu నాయుడు గారు తొలిసారే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు డిఎస్సీలు పెట్టారు. ఈసారి వస్తే ఖచ్చితంగా మెగా డిఎస్సి పెడదాం అనుకున్నాము. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని అనివార్య కారణాల వల్ల మేము గెలవలేకపోయినాము. ఈరోజు ఖచ్చితంగా chandrababu నాయుడు వస్తే, బాబు వస్తే జాబ్ వస్తుందనేసి మేము ఈరోజు కాదు మా నానుడి, ఇది ఎప్పటి నుంచో ఇదే మా నానుడి.
ఏదైతే మీరు మీ పార్టీ నాయకుడు యాత్ర శంఖారావ యాత్రను గొప్పగా చెప్తున్న వైసీపీ నాయకులు మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇది శవయాత్ర అని చెప్పి వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నారు.
వాళ్ళకి ఓడిపోతామనే దీనితో ఆ బాధలో ఆడుతున్న మాటలే తప్ప అవి మనస్ఫూర్తిగా ఆడుతున్న మాటలైతే కాదు. ఇది శవయాత్ర అని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారంటే జనాలు బాగా ఎక్కువ మంది వస్తున్నారని శవయాత్ర అంటున్నారా? ఇది ఏదో కుళ్ళుబోతుతనంతో మాట్లాడే మాటలే తప్ప ఆయన వయసుకి ఆయన పదవికి అనాల్సిన మాటలు కాదు అవి.
ఇది మొత్తానికి శంఖారావం తెదేపా శ్రేణుల్లో పూర్తి ఉత్సాహాన్ని నింపుతుందని ప్రస్తుతం కేడర్ అంతా కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. శ్రీకాకుళం జిల్లాలో రెండవ రోజు శంఖారావం యాత్ర ఈరోజు మూడు నియోజకవర్గాల్లో జరగనుంది. మొత్తంగా ఉత్తరాంధ్రలో ముప్పైకి పైగా నియోజకవర్గాల్లో ఏదైతే ప్రధానంగా తెదేపా జనసేన కూటమి శ్రేణులను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సమాయత్తం చేసే దిశగా చేపడుతున్న ఏదైతే శంఖారావం యాత్ర ముమ్మరంగా సాగుతుందని, కేడర్లకి అంతులేని ఉత్సాహాన్ని అందిస్తుందని, ఇదే ఉత్సాహంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళి భవిష్యత్తులో వచ్చేది కూడా తెదేపా జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని కూడా కేడర్ స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. శ్రీకాకుళం నుంచి ప్రశాంత్, తెలుగు వన్.